హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను పాయసం చేస్తున్నాను. ఈ పాయసం వచ్చేసి నేను నా స్టైల్లో చేస్తున్నాను. ఎందుకంటే మనము సాధారణంగా అయితే పాయసం చేసేటప్పుడు మనం ఫస్ట్ మా ఊరు సైడ్ అయితే మాత్రం ఫస్ట్ సగ్గుబియ్యం ఉడకబెట్టి తర్వాత సేమియా అందు నెయ్యిలో వేయించి కిస్మిస్ అవన్నీ వేయించి తర్వాత వాటర్ వేసేసి సేమియా దాంట్లో వేస్తారు సగ్గుబియ్యం వాటర్లో. అయితే కొద్దిగా పాలు వేసుకుంటారు, ఒక గ్లాస్ పాలు నెయ్యి ఇలా యాడ్ చేసుకుంటారు. బట్ నేను సగ్గుబియ్యం అవన్నీ ఏం యూజ్ చేయకుండా ఓన్లీ పాలల్లోనే సేమియా వేసి చేస్తున్నాను. ఈ పాయసం అంటే మా పిల్లలకు చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా చేసే పాయసము చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పాయసం. మనం వచ్చేసి బాగా ఎక్కువ క్వాంటిటీలో పాలు తీసుకొని ఇలా బాగా మరక్కాచుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ పాయసం. వచ్చేసి మనం ఒక పెనంలో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని, స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత మనం సేమియా వేసుకొని బాగా వేపుకోవాలి. సేమియా తక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే మనకు బాగా పాయసం అనేది గట్టి పడకుండా బాగా మనకు చాలా పాయసం అనేది చిక్కబడకుండా బాగా పిల్లలు కూడా గ్లాస్లో పోసుకొని తాగేటట్టుగా, మనం మిల్క్ తీసుకునేటట్టుగా ఈ పాయసం అనేది ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. ఇప్పుడు మనం ఈ సేమియా వేసుకొని బాగా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి నెయ్యిలో. ఇలా మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఏదైనా మనం బయట నుంచి జంక్ ఫుడ్స్, ఐస్ క్రీమ్స్, ఇంకా పిజ్జా, బర్గర్ ఇలా పెట్టే వాటికంటే కూడా మనం ఇంట్లోనే ఇలా పాయసం చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో నేను బయట ఫుడ్ తీసుకొని రాకుండా మా పిల్లలకి ఇంట్లోనే చేసి పెడుతున్నాను. ఇంట్లో మనం చేసి పెట్టడం వల్ల హెల్తీగా ఉంటుంది, బాగా మంచిగా టేస్టీ కూడా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఎర్రగా వేపుకోవాలి. మనం ఎంత ఎర్రగా వేపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది సేమియా. పాలు బాగా కాగిన తర్వాత మనము సరిపడినంత చక్కెర వేసుకోవాలి. కొందరు లైట్గా షుగర్ తింటారు, కొందరు బాగా స్వీట్గా ఉంటేనే తింటారు. మనం ఎలా తింటామో దాన్ని బట్టి మనము షుగర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 గ్లాసెస్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా వచ్చేసి దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా ఉడకనిచ్చుకోవాలి. మనం ఫైనల్గా వచ్చేసి కిస్మిస్, జీడిపప్పు, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ మనము బాగా నెయ్యిలో వేపుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి చల్లారినాక. సేమియా వేసుకున్న తర్వాత ఈ పాయసాన్ని మనం 10 మినిట్స్ మాత్రమే ఉడకనివ్వాలి. అప్పుడే బాగా మెత్తగా అవ్వకుండా బాగుంటాయి.
ఎక్కువసేపు ఉడికిస్తే మెత్తగా అవుతుంది, టేస్ట్ బాగుండదు. సో మనం ఒక 10 మినిట్స్ మాత్రమే సేమియా వేసుకున్న తర్వాత ఉడికించాలి. కొబ్బరి ఇలా చేసుకొని మనం మిక్స్ పట్టుకున్న తర్వాత నెయ్యిలో వేపుకోవాలి. మనం ఒక పెనంలో నెయ్యి వేసుకొని, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేపుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి గోల్డ్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్స్ పట్టుకున్న కొబ్బరి ఇలాచి పౌడర్ ఇందులో మిక్స్ చేసుకొని బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. యాక్చువల్లీ ఈ కొబ్బరి అనేది మనము తురుముకోవాలి, బట్ నాకు టైం లేక నేను మిక్సీ పట్టుకున్నాను. మనం కొబ్బరి తురుముకొని వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది పాయసం. ఇలా బాగా కొబ్బరి లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. కొబ్బరి తురుమునంతా మనం పాయసంలో వేసుకోవాలి. పాయసంలో వేసుకొని మనము దింపేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినా పాయసం అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా ఈ పాయసాన్ని చాలా ఇష్టపడతారు. చాలా మన పాయసం అనేది గట్టిగా కాకుండా వాటర్ వాటర్గా చాలా బాగుంటుంది. ఎంతసేపు ఉన్నా గట్టి పడదు. మనం 2-3 డేస్ ఈ పాయసాన్ని తినచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.